Chiranjeevi filmography episode one. Cinema పేరు ప్రాణం ఖరీదు. చిరంజీవి నటించిన మొదటి చలనచిత్రం పునాదిరాళ్ళు. కానీ విడుదలైన మొదటి సినిమా ప్రాణం ఖరీదు. తేదీ ఇరవై రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. వాస్తవానికి నర్సిగాడి పాత్ర సత్యేంద్ర కుమార్ గారు నటించాలి. కానీ కొత్త నటుడైతే బాగుంటుందని చిరంజీవిని తీసుకున్నారు. పునాదిరాళ్ళు చిత్రంలో చిరంజీవి గారి నటన చూసి నిర్మాత క్రాంతి కుమార్ ప్రాణం ఖరీదు సినిమాలో చిరంజీవికి అవకాశం ఇచ్చారు. ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా ఒరియా నటి మహాశ్వేత నటించారు. మొదటి చిత్రంలోనే అప్పటి దిగ్గజ నటులైన రావు గోపాలరావు, చంద్రమోహన్, నూతన్ ప్రసాద్తో పోటాపోటీగా నటించారు చిరంజీవి. సినిమాలో చిరంజీవి పాత్ర పేరు నర్సిగాడు. పెద్దపాలేరుగా, ప్రేమికుడుగా, యజమానికి ఎదురు తిరిగే పనివాడుగా చాలా బాగా నటిస్తారు. ఈ చిత్రంలో ఒక డ్యూయట్ కూడా ఉంది. రచన జాలాది రాజారావు గారు. అంటే చిరంజీవి గారు నటించిన తొలి పాట గేయ రచయిత జాలాది గారన్నమాట. సినిమా చిత్రీకరణ ధవళేశ్వరం దగ్గర పొట్టిలంక అనే పల్లెటూరులో చిత్రీకరించారు. ఒకే షెడ్యూల్లో పూర్తి చేశారు. అరంగేట్రంలోనే ఆహా అనిపించారు చిరంజీవి. ఇదే సినిమాతో విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు తొలిసారి ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ సినిమాలో ఆర్ నారాయణమూర్తి ఒక చిన్న పాత్రలో నటించారు. సినిమా బా